ఇంకొకటి ఏంటంటే ఈ రోడ్డుకి డాక్టర్ సిఆర్ రెడ్డి గారి పేరు పెట్టాలని గత ప్రభుత్వంలో అజెండాలో ఆమోదించడం జరిగింది. ఒక చిన్న విన్నపం, దాన్ని మీరు సిఆర్ రెడ్డి గారి పేరు పెట్టి ఈ రోడ్డుకి నామకరణం చేయవలసిందిగా కోరుతున్నాను. ఇంకొక డివిజన్ కి సంబంధించిన సాంబయ్యకండిగ రోడ్డు మరమ్మతులు ముందుకు తీసుకు వస్తున్న మన కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి, మేయర్ గారికి, కమిషనర్ గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోడ్డు చాలా సంవత్సరాలుగా మరమ్మతులు లేకుండా ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. దానికి గాను ఎంతో కృషి చేస్తే ఈ రోజు అజెండాలో పెట్టడం జరిగింది. మా వార్డు ప్రజల తరపున, నా తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోడ్డు వేయడం ప్రజల చిరకాల కోరిక. దీన్ని చాలా ఒక మంచి నాణ్యతతో వేయాలని నేను కోరుతున్నాను. ప్లస్ డ్రైనేజ్ కూడా వేయడం జరుగుతోంది, కానీ దీనికి డ్రైనేజ్ వెళ్లే సౌకర్యం కల్పించాలి.